హాయ్ ఫ్రెండ్స్, కూల్ మఖానాని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఇలా ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజే కాచి పెట్టుకున్నాను, ఫ్రెష్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా వేడెక్కిన తర్వాత కూల్ మఖానాని వేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. వేసుకొని సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇలా అంటే సౌండ్ రావాలి. ఇలా సౌండ్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కారం, చిటికెడు, ఎక్కువ కాకుండా జస్ట్ లైట్గా కారం, కొద్దిగా సాల్ట్, చిటికెడు సాల్ట్ అనమాట. వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.